మౌనిక దుర్గా ప్రసాద్ గారు రాయ్పూర్, రాయ్పూర్ నుంచి వచ్చారు. రాయ్పూర్ అంటే
ఆ! ఛత్తీస్‌గఢ్ అండి.
ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ రాయ్పూర్ నుంచి వచ్చారు.
హ్మ్.
వయసు, భర్త వయసు ముప్పై నాలుగు, భార్య వయసు ఇరవై తొమ్మిది. ఎందుకు ఇక్కడికి వచ్చారంటే doctor Y S Babu magic formula పనిచేస్తుంది, ప్రెగ్నెన్సీలు వస్తాయి, మాకు కూడా ప్రెగ్నెన్సీలు రావట్లేదు, వచ్చినా నిలబట్టలేదు, ఆయన దగ్గరికి వెళ్తే వస్తుందని వచ్చారు. మరి అలా నమ్ముకుని వచ్చిన వ్యక్తికి ఎన్ని రోజుల్లో ప్రెగ్నెన్సీ తెప్పించగలిగాం మనం? వన్ డే, వన్ డేలో ప్రెగ్నెన్సీ వచ్చింది ఆవిడ. వన్ డేలో ప్రెగ్నెన్సీ వచ్చిందంటే అందరూ ఏమంటారు? హాహా కాలీఫ్లవర్ పెడుతున్నాడు చెవిలో, కనీసం వన్ మంత్ పడుతుంది. గురించి ఏం చెప్తారో మనం విందాం. వన్ డేలో కూడా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, అలాంటి వీడియోలు కూడా మనం పెడుతున్నాం. వన్ వీక్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు, అది టీకా మహిమ, తావీజు మహిమ అనేట్టు టీకా మహిమ అని చెప్పాం. వన్ మంత్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు, మన దగ్గర ఇన్ఫెక్షన్కి ట్యాబ్లెట్స్ వాడటం వల్ల వచ్చారు. అలాగే టూ మంత్స్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు, అవి కూడా క్రిముల గురించి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండగానే ప్రెగ్నెంట్ అయ్యారు. త్రీ మంత్స్కి వచ్చిన వాళ్ళు హార్మోన్ల గురించి, ఫోర్త్ మంత్కి వచ్చిన వాళ్ళు హార్మోన్ల గురించి వాడుతుండగా వచ్చారు. ఫిఫ్త్ మంత్కి సిక్స్త్ మంత్కి వచ్చిన వాళ్ళు ట్యూబులు క్లీన్ చేయడం ద్వారా, సెలైన్ ద్వారా క్లీన్ చేయడం ద్వారా రెండు వేల రూపాయలతో కుట్టు లేకుండా, కోత లేకోకుండా, మత్తు లేకుండా ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నాము, సెలైన్ ద్వారా క్లీన్ చేస్తున్నాము. అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆరు నెలల్లో వచ్చిన వాళ్ళంతా వాళ్ళు. తర్వాత వచ్చిన వాళ్ళు చిన్నపాటి స్పెర్మ్ ఇంజెక్షన్ ద్వారా కణాలు తప్పలు పుచ్చులు ఉంటే ఏరేసి మంచి కణాలను తీసుకుని అవి గర్భసంచిలోకి, భార్య గర్భసంచిలోకి అందించి ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాము. ఆరు నెలల తర్వాత వచ్చిన వాళ్ళంతా వాళ్ళు ఉంటారు. ఇలా మన దగ్గర రకరకాల ఫేజెస్లో రకరకాలుగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. వన్ డే నుంచి వన్ ఇయర్ వరకు, టూ ఇయర్స్ వరకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మామూలు వాళ్ళు ఏం కాదు, బయట అన్ని చోట్ల ప్రయత్నించి ఐవీఎఫ్లు, ఆపరేషన్లు, డోనార్లు, సరుగేట్లు అన్నీ చేసుకొచ్చిన వాళ్ళకు కూడా మనం ఇక్కడ ప్రెగ్నెన్సీ ఇచ్చాం న్యాచురల్గా. అక్కడ అరవై లక్షలు డెబ్బై లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా, కేవలం ఇంగ్లీష్ మందులతో. అలాగే చివరికి మనం చెప్పింది ఏంటి, వన్ డే కూడా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. అది ఎలా వచ్చిందనేది మనం తెలియజేస్తాను, అవి కూడా ఎలా వస్తున్నాయో. ఇక మౌనిక దుర్గాప్రసాద్ గారు కూడా మన వీడియోలు చూసి రాయ్పూర్ ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు, మన తెలుగు వాళ్ళే. వాళ్ళకు కూడా పెళ్ళి ఎంతకాలం అయిందమ్మా, ఆవిడ చరిత్ర, ఆవిడ సక్సెస్ స్టోరీ ఎలా జరిగిందో ఆవిడ నుంచి తెలుసుకుందాం. ఇదిగోని పట్టుకోండి.
ఐదు ఇయర్స్.
పెళ్ళి ఎంతకాలం?
నాకు మ్యారేజ్ అయ్యి ఐదు ఇయర్స్ అవుతుందండి.
ఫైవ్ ఇయర్స్ అయింది.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ అది అబార్ట్ అయిపోయింది. హార్ట్ బీట్ లేకపోవడం వల్ల సార్.
లేదు. ఇక తర్వాత ఇక ప్రెగ్నెన్సీలే రాని పరిస్థితికి వచ్చేసింది.
తర్వాత రాని పరిస్థితి. తర్వాత ఆ!
ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయిపోయినాయి.
చేశారు సార్.
తర్వాత డాక్టర్లు కూడా ఇక ఏదో ఒకటి ప్రొసీజర్లకు వెళ్ళమనే పరిస్థితికి వచ్చేసారు.
హ్మ్. ఐయూఐ కూడా చేశారు సార్.
ప్రెగ్నెన్సీ ఐయుఐ కూడా చేశారు, అయినా సక్సెస్ అవ్వాల.
అది ఫెయిల్ అయిపోయింది సార్ అది. అది.
ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చింది, బిడ్డ నిలబడలేదు, పోయింది. ఎందుకు పోయింది అనేది ఏ డాక్టర్ చెప్పట్లేదు. కానీ మరి మన వీడియోల్లో నీకు సమాధానం దొరికింది.
దొరికింది సార్. ఆహ్, ఆహ్, దొరకడం బట్టే మేము ఆ వీడియోస్ చూసే మేమొచ్చాం సార్.
మన దాంట్లో ఏది నచ్చింది మీకు పాయింట్?
మెయిన్ ఇన్ఫెక్షన్ గురించి చెప్పడం నాకు బాగా నచ్చింది సార్. ఎవ ఏ డాక్టర్ కూడా దీని గురించి ఎప్పుడు కూడా చెప్పలేదు సార్. ఇన్ఫెక్షన్ వల్లే ఏవైనా ఒకవేళ బేబీ వచ్చినా స్పెర్మ్ అయినా సరే అది పోతది, నిలవకుండా ఉంటదని చెప్పారు సార్ మీరు.
అవును
ఏ డాక్టర్ అయినా సరే ప్రెగ్నెన్సీ తర్వాత ఇస్తాను అనేవాళ్ళే కానీ ముందు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు సార్.
అవును.
పలానా రీజన్ అని ఎవ్ ఏ డాక్టర్ చెప్పలేదు సార్ అది.
ఎందుకు వస్తున్నాయి ప్రెగ్నెన్సీలు, ఎందుకు పోతున్నాయి అనే విషయాన్ని ఎవరూ చెప్పలేదు. ఏవో రకరకాల ఇంజక్షన్లు పొడుతున్నారు, రోజుడిసి రోజు రోజుడిసి రోజు ఇంజక్షన్లు పొడవడం, రోజుడిసి రోజు రోజుడిసి రోజు స్కానింగ్లు తీయడం, ఇంతే.
హ్మ్. అలాగే సార్. ఫోలిక్యులర్ స్టడీ చేయటం, నెక్స్ట్ మళ్ళీ ఎగ్ రిలీజ్ అయిందంటాం. మళ్ళీ, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ సేమ్ సార్.
మళ్ళా సేమ్ ఇలా జరుగుతుంది.
హ్మ్.
ఏమన్నా అంటే అన్నీ బాగున్నాయమ్మా కానీ రావట్లేదు, అన్ఎక్స్ప్లెయిన్డ్, పోనీ ఐయుఐకి వెళ్తావా, ఐవీఎఫ్కి వెళ్తావా, పోనీ ఆపరేషన్కి వెళ్తావా అంటున్నారు.
ప్రాబ్లమ్ అనేది మాత్రం ఎప్పుడూ చెప్పలేదు సార్ ఏ డాక్టర్ కూడా.
అది చెప్పట్లేదు
ఐయుఐ ఒక త్రీ టైమ్స్ చేసిన తర్వాత అప్పుడు ఐవీఎఫ్ చేద్దాము ఇట్లా అనేవాళ్ళే సార్ అది.
అని చెప్తున్నారు అంతే.
హ్మ్.
ఐవీఎఫ్ మూడు సార్లు చేసిన తర్వాత డోనార్కి వెళ్దాము, డోనార్లు రెండు పోయిన తర్వాత భర్త డోనారు భార్య డోనార్ కూడా పోయాక సరుగేటుకి వెళ్దాము, గర్భసంచి బాగోలేదుగా మరి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేస్ట్ అనుకుంటే వెళ్ళటమే, అంతేగాని లోపల సమస్యను అయితే గమనించడం లేదు, దాన్ని సరిచేయటం లేదు. అందుకే తను నా వీడియోలు ఫాలో అవుతున్నప్పుడు అమ్మాయికి పాయింట్ నచ్చింది. క్రిములుంటే ఆ క్రిములు కానీ భర్త వీర్యకణాన్ని పట్టుకున్నాయి అనుకో, తలలు తింటే తల లేకుండా పోతాయి, తోకలు తింటే తోక లేకుండా పోతాయి, తల తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా జీరో అయిపోతాయి. అదే క్రిములు భార్య అండాల్ని డ్యామేజ్ చేయొచ్చు, రాకుండా చేయొచ్చు, వచ్చినవి పెరగకుండా చేయొచ్చు, పెరిగినవి పగలకుండా చేయొచ్చు, పగిలినవి పక్వానికి వచ్చి వీర్యకణంతో కలవకుండా చేయొచ్చు. శత్రువు ఉన్నాడంటే ఆడు ఏదైనా చేస్తాడు, అడ్డం పడిపోతూ ఉంటాడు ప్రతిదానికి, ఏ పని జరగనివ్వడు. అలాగే ఇక్కడ అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా క్రిములు తగలడ్డాయి. ఆ క్రిములుంటే చేతిలో ముద్దన్నా నోట్లోకి రానివ్వు, మధ్యలోనే అడ్డం కొట్టేస్తాయి, పొట్టలోకి బిడ్డ రాదు. ఆ క్రిములను తొలగించుకుంటే అప్పుడు మన కణాలు బాగుంటాయి, అండాలు బాగుంటాయి. ఒకవేళ బిడ్డ వస్తే బిడ్డను కూడా క్రిములు దాడి చేసే అవకాశం ఉంది. మొక్కొచ్చినా మొక్కనైనా చీడాపీడా రూపంలో పైరు నాశనం చేస్తాయి. పురుగుంటే విత్తనాలను తప్పల బుచ్చులు చేయొచ్చు, భూమిలో గుట్టలు కట్టేయచ్చు, మొక్కొస్తే మొక్కని చీడాపీడా రూపంలో పైరు నాశనం చేయొచ్చు. ఇలాగే ఇక్కడ కూడా అబార్షన్ అయిపోవచ్చు, అవకరాలు రావచ్చు. అందుకే ఆ క్రిమినే తొలగించాలి అని నేను చెప్పాను. అది భర్త ఒంట్లో నుంచి భార్య ఒంట్లో నుంచి తొలగిస్తే క్రిమి పోతే ఆటోమేటిక్గా కణాలు బాగుంటాయి, అండాలు బాగుంటాయి, బిడ్డ బాగుంటుంది, గర్భసంచి బాగుంటుంది. కాబట్టి గర్భసంచిలోకి బిడ్డ నిలబడుతుంది, బిడ్డ మీ చేతిలో వరకు వస్తుంది అని చెప్పాను. ఆ పాయింట్ తనకు బాగా నచ్చి, ఇది ఏదో ఏ డాక్టరు చెప్పని పాయింట్ ఈయన చెప్తున్నారు.
నాకు బా నచ్చింది.
ఒకవేళ ఈ క్రిమి వల్లే మేము డ్యామేజ్ అవుతుందేమో, క్రిమి వల్లే మాకు ప్రెగ్నెన్సీ వచ్చి నిలబడలేదేమో, ఆ క్రిమి మాకు ఇప్పుడు ఈరోజు ప్రెగ్నెన్సీ అసలు రానీకోకుండా అడ్డుకుంటుందేమో. అప్పుడు మొక్కలన్నా వచ్చినాయి, ఇప్పుడు విత్తనాలే కొట్టేస్తున్నప్పుడు మొక్కలే రావు.
అందుకని క్రిమిని చూద్దామని చెప్పి ఇక్కడికి వచ్చారు. వచ్చిన వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది. మనం ఎప్పుడూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి స్కాన్ తీస్తాం. స్కాన్ ఎందుకు తీస్తామంటే ఆల్రెడీ భార్య ప్రెగ్నెన్సీ అయితే నిలబెట్టాలి. ఏ క్రిములు ఉన్నాయి, ఏ హార్మోన్లు ఉన్నాయో టెస్ట్ చేసి, టెస్టులు కంపల్సరీ, వాటి నుంచి బిడ్డని రక్షించుకోవాలి. అలా కాదు రాలేదనుకో రప్పించాలి, నిలబెట్టాలి. ఈ రెండు పాయింట్స్ కోసం చూస్తాం. ఆ రోజు కూడా చెప్పాం, స్కాన్ తీస్తామమ్మా, ఇవాళ ప్రెగ్నెంట్ ఉందా లేదా అని దానికోసమే స్కాన్. ఉంది అంటే టెస్టులు బట్టి నిలబెడతాం, లేదు అనుకుంటే ప్రెగ్నెన్సీ రాలేదు కాబట్టి వచ్చేదందుకు ప్రయత్నిస్తాం అని చెప్పా. వచ్చిన రోజే ప్రెగ్నెన్సీ స్కాన్లో పాజిటివ్. పాజిటివే కాదు, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. కన్ఫామ్ అనేది మరి ఈరోజు తెలిసింది. ఇవాళ మళ్ళీ వచ్చారు. ఆ రోజు పాజిటివ్ వస్తే శాఖ వచ్చింది, పీటల పాటు రాలేదు. అమ్మ వన్ వీక్ రోజు రా, వన్ వీక్ తర్వాత రా, ఏదో ఒక రోజు వస్తే మళ్ళీ మనం స్కాన్ చేసి చూద్దాం, పీటల పాటు హార్ట్ బీట్ కూడా రావాలని కొన్ని మందులు ఇచ్చి పంపించాం. మరి ఈరోజు వచ్చారు, ఏమొచ్చింది? పీటల పాటు హార్ట్ బీటు వచ్చింది. ఏదేమో నమ్ముతున్నావమ్మా?
శివయ్య.
శివయ్య నమ్ముతుంది. ఇవాళ ఏం రోజు? ఇరవై ఆరు ఫిబ్రవరి మహాశివరాత్రి రోజు. నేను ప్రతి వీడియోలో ఇవాళ చెప్పడం కాదు కదా, ప్రతి వీడియోలో ఏం చెప్తూ ఉంటాను నేను? దేవుడు మిమ్మల్ని అనుకూలిచ్చి రక్షిస్తే తప్ప మీరు నా దగ్గరికి రాలేరు,
దేవుడు ఖచ్చితంగా అవును సార్. దేవుడి దయ లేకపోతే ఖచ్చితంగా ఆ వీడియోస్ నాకు వచ్చుండేవి కాదు. నేను చూసేదాన్ని కూడా కాదు సార్.
కనపడదు. యూట్యూబ్లో కొన్ని లక్షల వీడియోలు ఉంటాయి, కానీ నా వీడియో కనపడిందంటే నీకు దేవుడు దయ ఉండాలి. నీ కన్నీళ్ళ నుంచి, నీ అవమానాల నుంచి, నీ బాధల నుంచి నిన్ను బయటికి ఒడ్డుకి వేయడానికి ఆ దేవుడు నిన్ను రక్షించడానికి నీ చేతిలో ఒక బిడ్డని పెట్టడానికి కిందకొచ్చి పెట్టలేడు. కాబట్టి వైద్యో నారాయణో హరి నన్ను సెలెక్ట్ చేసుకుని నా దగ్గరికి రప్పించి నా ద్వారా ఆ బిడ్డను అందించే మార్గం చూస్తాడు, ఆ దారి చూపిస్తారు అని నేను చెప్పాను. అవి నా ప్రతి వీడియోలో ఉంటాయి, కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను. నేను డాక్టర్ అయ్యి ముప్పై ఏళ్ళు అయింది. మరి ఈరోజు అమ్మాయికి ప్రత్యక్షంగా నిరూపణ అయింది. ఆవిడ వీడియోలు చూసినప్పుడు సరే ఏదో డాక్టర్ గారు దేవుడి గురించి చెప్తున్నారులే అనుకుంది, కానీ ఇవాళ అమ్మాయికి చూడండి ఎంత ఇన్సిడెంటల్గా, ఎంత కోఇన్సిడెంటల్గా ఆవిడ ప్రెగ్నెన్సీ కనపడటం, బిడ్డకి హార్ట్ బీట్ రావడం, అంటే జీవం వచ్చింది బిడ్డలో. ఆ జీవం ఏ రోజు వచ్చింది? మహాశివరాత్రి రోజు వచ్చింది. మహాశివరాత్రి రోజు ఆవిడ ఎవరినైతే ప్రాణపదంగా దేవుణ్ణి పూజిస్తుందో బోలా శంకరుణ్ణి, ఆ శంకరుడు ఉన్న రోజు వచ్చింది. ఏ టైంలో జరుగుతుంది ఇదంతా? ప్రయాగలో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే మహాకుంభ మేళా రోజు జరుగుతుంది.
చూసావా తల్లి, చూసావా తల్లి, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే మహాకుంభమేళా జరిగే సమయంలో జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా.
చాలా హ్యాపీగా ఉంది సార్ అసలు.
చూడండి. అందుకనే చెప్తున్నాను నేను, చాలామంది ఇంకా కొంతమంది నన్ను అంటారు, దేవుడు దేవుడు అంటారు ఏంటండి, నిజంగా దేవుడు ఉన్నాడా? ఉన్నారు. అది నేను చూశాను. దేవుడు ఇచ్చిన ఫలితాలని నేను చూస్తున్నాను. పద్నాలుగు వేల ఆరు వందల మందిని ఆయన తీసుకొచ్చారు నా దగ్గరికి. ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఐవీఎఫ్లు పోయి, ఆపరేషన్లు పోయి, అరవై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టుకుని దేశ దేశాలు తిరిగి కూడా ఫలితం రాని వాళ్ళకి ఇక్కడ ప్రెగ్నెన్సీ వన్ వీక్లో, వన్ మంత్లో, టూ మంత్స్లో, సిక్స్ మంత్స్లో, వన్ ఇయర్లో ప్రెగ్నెన్సీలు తెప్పించాడు. నా చేతి ద్వారానే జరిగినాయి కాబట్టి నేనే ప్రత్యక్ష సాక్ష్యం. అలాగే మిమ్మల్ని కూడా మాతృదేవతగా పితృదేవతగా చూడాలని ఆయన తప్పిస్తున్నాడు. అందుకే నా వీడియో రూపంలో మీకు కనిపిస్తాడు. కనిపించినప్పుడు మళ్ళీ దెయ్యాలు వచ్చి నిన్ను ఆపుతాయి. సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, ఆ విజయవాడ వెళ్ళాలా అని ఆపుతూ ఉంటాయి. విజయాల వాడ విజయవాడ వస్తే ఎలా విజయం పొందొచ్చు అనేది ఇలాంటి వాళ్ళని చూస్తే మీలో ధైర్యం వస్తుంది. విజయాల వాడ విజయవాడ.
హస్బెండ్ అయితే రాయపూర్ రాయపూర్ చాలా దూరం సార్.
అవును,
రావాలంటే ముందు నేను ఒక వన్ వీక్ వరకు ఆయన్ని ఒప్పించాను సార్. ఇలాగ మళ్ళీ ముందు ఆయన కూడా నమ్మలేదు.
అంతే కదా, ఆయన కూడా నమ్మలేరు.
ఆయన
ఫస్ట్ ఇక్కడే బోల్డ్ మంది డాక్టర్లు ఉన్నారు, ఇక్కడ రాంది అక్కడ ఏమొస్తుందిలే, ఏదో వీడియోలు చూస్తే యూట్యూబ్లో ఎన్ని మోసాలు ఉంటాయి, యూట్యూబ్లో అంతా మాయలు ఉంటాయి, అదెట్టా నమ్ముతాము, ఒక యూట్యూబ్ చూసి అంత దూరం వెళ్తే జనాలు మనల్ని ఏమనుకుంటారు ఇలా అంటారు.
యెస్.
కానీ అలాగే నమ్మి వచ్చారమ్మ. ప్రతిదానికి నమ్మకమే బలం, నమ్మకమే విజయం. అక్కడి నుంచి ఇక్కడికి బస్సు ఎక్కి వచ్చేస్తున్నాం. ఎలా వస్తున్నాం? దారిలో బస్సు టైరు పగలొచ్చు, కాలువలోకి దూకేయచ్చు, మన బస్సు మీద విమానం పేలిపోవచ్చు, వచ్చి మనమే పోవచ్చు. కానీ అలా అనుకుని బయలుదేరతామా? దేవుడి మీద భారం వేసి అంతా విజయమే జరుగుద్ది అనుకుని బయలుదేరతాం. ఇక్కడ కూడా అంతే.
హ్మ్.
అన్ని చోట్ల అందరూ మరి అంతా మోసమే ఉండదు కదా. ఎక్కడో దేవుడు ఒక చోట ఉంటాడు. ఆ నిలబడిన చోటను మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. ఆ వెతుక్కుంటే వెళ్ళే దారి కూడా ఆయన చూపిస్తాడు, ఒక ఇంటి కూడా ఇస్తాడు, ఒక లింక్ ఇస్తాడు ఆయన. ఆ లింకే వీడియో రూపంలో ఆవిడకి ఇచ్చాడు. భర్తని ఒప్పించేటట్టు చేశాడు, వాళ్ళిద్దరిని ఇక్కడ తీసుకొచ్చేటట్టు చేశాడు. ఆ ప్రెగ్నెన్సీని, ఆ బిడ్డని, లోపల ఉన్న బిడ్డని చూపించాడు. ఆ బిడ్డకి జీవం మహాశివరాత్రి రోజు వేశాడు. అందుకే గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి నమ్మండి. మీ కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి, ఆవేదన నుంచి ఆయన గట్టెక్కిస్తాడు అని నేను చెప్తూ ఉంటా. దేవుడు ఉన్నాడమ్మా. మీరు సాయిబాబాని నమ్ముతారా, ఏసయ్యని నమ్ముతారా, అల్లాని నమ్ముతారా, శంకరుని నమ్ముతారా, వెంకటేశ్వర స్వామి నమ్ముతారా, మీ ఇష్టం, మీ కులదైవాన్ని ఎవరు నమ్మినా పర్లేదు.
మీ దేవుడే నిజమైన దేవుడు. ఆ దేవుడిని నమ్మండి, చక్కగా ఇలా చెప్పిన మార్గాన్ని అనుసరించి ఆ ఫలితాన్ని పొందండి అని నేను చెప్తున్నాను. అలాగే వీళ్ళు కూడా, మౌనికా గారు కూడా అలాగే ఫలితం పొందారు. కాకపోతే ఐదు నెలల వరకు ఆ బిడ్డని ఏ క్రిములైతే ఉన్నాయో, ఏ హార్మోన్ల దోషమైతే ఉందో అవి బిడ్డని డ్యామేజ్ చేయకోకుండా కాపాడడానికి మందులు ఇస్తాను.
అలాగే సార్.
ఫస్ట్ మూడు నెలలు క్రిములకి ఆ బిడ్డని అబార్షన్ చేయనీకోకుండా కాపాడుకొస్తాం.
అలాగే సార్.
నాలుగో నెల ఐదో నెలకు వచ్చేటప్పుడే అవకరాలు రాకుండా కాపాడుకుంటాం. ఇక ఐదు నెలల నుంచి గ్రోత్, ఎదుగుదలలో లోపాలు లేకోకుండా ఐదో నెల నుంచి అక్కడ మీ డాక్టర్ గారు, ఫ్యామిలీ డాక్టర్ గారి దగ్గరైనా పర్లేదు, అది అందరికీ తెలిసిన వైద్యమే.
అలాగే సార్. హ్మ్. అవును సార్.
ఈ ఫస్ట్ ఐదు నెలలే కొద్దిగా అక్కడ డాక్టర్లకి తెలియకపోవచ్చు.
అదే అదే సార్. అంతకు ము ఆళ్ళకి వాళ్ళకి తెలీదనే ఇంకా ఫైవ్ మంత్స్ వరకు ఇక్కడ
అవును, ఈ క్రిములు, ఈ హార్మోన్లు పద్దెనిమిది ఉన్నాయి, క్రిములు పాతికున్నాయి.
హ్మ్.
ఎక్కడ ఏ డాక్టర్ కూడా ఆంధ్ర తెలంగాణ కాదమ్మా, ప్రపంచంలోనే ఏ డాక్టర్కు తెలియదు ఇవి.
అవును సార్.
మరి అలాంటప్పుడు వాళ్ళని మనం ఇబ్బంది పెట్టలేం.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వాళ్ళకి తెలియక ఈ ఇవ్వాల్సిన మందు ఇవ్వకపోతే మన బిడ్డను కూడా కొట్టుకుపోతాయి అవి, మన బిడ్డను కూడా లాక్కుపోతాయి.
అసలు ప్రాబ్లమ్ ఎవరో ఐడెంటిఫికేషన్ చేయడం లేదు సార్. అది ఇప్పుడు ప్రాబ్లమ్ ఐడెంటిఫికేషన్ చేస్తే కదా సొల్యూషన్ దొరుకుతది సార్ మనకి.
అవును, కనీసం ప్రయత్నం చేయగలుగుతారు.
అది చేసేది మాత్రం మీరే సార్ అసలు.
తొమ్మిది అబార్షన్లు అయిన వాళ్ళకి కూడా మనం బిడ్డను నిలబెట్టాం. తొమ్మిది అబార్షన్లు అయిన వాళ్ళకి కూడా. ఒక్కొక్కసారి అనొచ్చు, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి అబార్షన్లు అవ్వా సార్ అంటే, ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చింది నా దగ్గరికి వచ్చింది, కొన్ని క్రిములకు సంబంధించిన టీకా నేను వెయ్యాలి, కానీ ఆ టీకా నేను వేయలేను ఇప్పుడు ఈవిడ. అంటే ఆ మూడు క్రిముల్లో నేను ఏం చేయలేను ఇప్పుడు, అవి నెత్తి మీద కత్తులే. కాకపోతే ఆ మూడు క్రిములు మన బిడ్డను వచ్చి దాడి చేయకుండా బిడ్డ చుట్టూ రక్షణ కంచె అయితే కట్టేస్తాం మందుల ద్వారా.
అలాగే సార్.
క్రిమిని నేను చంపలేను ఇప్పుడు, ఎందుకంటే క్రిమి పక్కనే బిడ్డ ఉంది. క్రిమిని చంపడానికి మనం బాంబులు లాంటి మందులు వేస్తే బిడ్డ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, ఇక వేయకూడదు. క్రిమి అక్కడే ఉంటుంది, కానీ బిడ్డ చుట్టూ రాకోకుండా, బిడ్డను దాడి చేయకోకుండా బిడ్డ చుట్టూ మన కంచె కట్టాలి, రక్షణ కంచె. అలాంటి మందులను పెట్టాలి. అది అలా చేస్తూ పోతాం. అంటే వర్షాన్ని ఆపడానికి నేను గొడుగిస్తూ ఉంటా, తుఫాన్ అయితే నేనేం చేయలేను, నా గొడుగు కూడా కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాకపోతే అది కూడా దైవ సంకేతమే. కృష్ణుడు పుట్టడానికి ముందు పదకొండు మంది చనిపోయారు, అంతే కదా. అదే కడుపులో, తల్లి కడుపులో పదకొండు మంది చనిపోయాక కానీ ఆయన రాలేదు. మీ నాన్న నీకే కుండ తయారు చేసేయాలనుకున్నాడు, మంచి కుండ తయారు చేయాలని నా కూతురికి అనుకున్నాడు. తయారు చేసేటప్పుడు కొంచెం ఏదో ఒడిదుడుకులు వచ్చింది, ఎంత ఎక్స్పీరియన్స్ అయినా అప్పుడు ఏం చేస్తాడు? అదే కుండని ఇచ్చేస్తాడా నీ చేతులకి? కాదు కదా. మళ్ళీ మట్టిని పక్క లాగేసి మళ్ళా శుద్ధను తయారు చేసి మళ్ళీ మంచిగా ఈసారి తయారు చేసి ఇస్తాడు.
హ్మ్.
ఇవ్వడం అయితే పక్కా, అది కూడా లోకరక్షకుల్లాంటి బిడ్డనే ఇస్తాడు.
కొంచెం టైం పడతది సార్. అవును సార్.
బిడ్డలో లోపాలుంటే తొలగిస్తాడు, మంచిగా ఉంటే నీ చేతిలో తయారు చేసి పెట్టేస్తాడు.
కొంచెం ఓపిక పట్టాలి సార్ మనం.
ఆయన కూడా ఫస్ట్ అటెంప్ట్ బెస్ట్ అటెంప్ట్గా చేయాలని ట్రై చేస్తాడు.
అవును.
కానీ ఒక్కొక్కసారి కుదరనప్పుడు కాస్త అటు ఇటు అవుతూ ఉంటాయి. ధైర్యంగా ఉండాలి, అది నువ్వు తెలుసుకోవాల్సి.
అవును.
ఓకేనా?
హ్మ్.
మౌనికా దుర్గా ప్రసాద్ గారు రాయపూర్ నుంచి వచ్చి ఫస్ట్ డేనే మన దగ్గర ప్రెగ్నెన్సీ పొంది, ఒక దేవాలయం ఇది, doctor Y S Babu trust clinic అనేది ఒక దేవాలయం అనేది చాలామంది దృష్టిలో ఉంది. అలాగే ఇక్కడికి వస్తేనే ప్రెగ్నెన్సీలు వస్తాయనే అలా నమ్మకాన్ని ఇది కూడా నిలబెట్టింది. చాలామంది ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక గుడికి వెళ్తే ఎలాగైతే మీకు ఫలితాలు వస్తాయో, ఒక చర్చికి వెళ్తే మీకు ఎలా ఫలితాలు వస్తాయో, ఒక మసీదుకి వెళ్తే మీకు ఎలా ఫలితాలు వస్తాయో, అలాగే doctor Y S Babu trust clinic వచ్చిన అలాంటి ఫలితాలే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎందుకనంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని ఇంతకుముందు చాలామంది ప్రూవ్ చేశారు. అలాగే ఈరోజు మౌనికా దుర్గా ప్రసాద్ గారు దంపతులు కూడా ప్రూవ్ చేశారు. మంచి విషయం తెలియజేశావు, ఎంతోమందికి ధైర్యం వస్తుంది.
హ్మ్. సార్.
ఇక నుంచి ఈ గర్భిణీ స్త్రీలు ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ బుక్లో ఉంటుంది.
హ్మ్.
నీకేంటంటే వారం రోజుల్లో రెండు బుక్కులు వచ్చినాయి నీకు.
<chuckles> అవును సార్.
మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్కు కిందటి వారం ఎప్పుడు ఇచ్చాను? పద్దెనిమిది రెండు ఇచ్చా.
పద్దెనిమిదో తారీఖున.
ఇవి అప్పుడే గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం అనే బుక్ ఇరవై ఆరు రెండు ఇస్తున్నా. సో ఈ బుక్ను కూడా ఫాలో అమ్మా.
అలాగే సార్.
తర్వాత బిడ్డ పుట్టాక మరి చిన్న పిల్లల ఆహారం ఆరోగ్యం అనే బుక్ ఇస్తాను. ఏ టైంలో ఏ టీకాలు వేయాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది అప్పుడు వస్తుంది ఆ బుక్.
హ్మ్. అలాగే సార్.
అది అప్పుడు ఫాలో ఇది. కానీ అన్ని బుక్కులు తీసుకుంది. కానీ అంతా అయిపోయిన తర్వాత ఇద్దరు బిడ్డలను కనేసాకో, ఒక అర డజన్ కనేసాకో, నీ ఇష్టం, నీ ఓపిక, మీ ఆయన ఓపిక, అర డజనో డజనో ఎంత ప్లాన్ చేసుకుంటే అంత అయిపోయాక చివరికి మళ్ళా మెరుపు తీగలాగా తయారవడం ఎలాగా, అందం ఆరోగ్యం పెంచుకోవడం ఎలాగని ఇంకో బుక్ ఉంటుంది. ఊడిపోయిన గా గోళ్ళు, జారిపోయిన జుట్లు ఇవన్నిటిని మళ్ళీ సరి చేసుకోవడం ఎలా అని ఇంకో బుక్ ఉంటుంది. అది ఇస్తాను నేను. Okay, all the best, God bless you.
అలాగే. Thank you.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.